ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. పంచమికి నాగేశ్వరి తన బిడ్డకు సంబంధించిన రహస్యాన్ని చెప్పేయడంతో పంచమి శివయ్యను ప్రసన్నం చేసుకుని శివయ్య దగ్గర అభయం పొంది తర్వాత తను ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోబోతుందో మనం తెలుసుకోవాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పంచమిని మోక్ష ఇంటికి రమ్మని పిలుస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేము పంచమి, ఎవరో ఏదో అన్నారని నువ్వు ఇల్లు వదిలి రావడం ఏంటి, అసలు పదా పోదాం ఇంటికి అని పిలుస్తూ ఉంటాడు. నేను ఇక్కడే ఉంటాను మోక్షబాబు, నన్ను చూసుకోవడానికి మా అమ్మ కూడా ఇక్కడే ఉంది. నాకు ఎలాంటి లోటు రానీకుండా కాపాడుకోవడానికి చూసుకోవడానికి శివయ్య ఉన్నాడు. అయినా మీరు మన బిడ్డ మీద అంత ప్రేమ పెంచుకోవడం మంచిది కాదు మోక్షబాబు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలీదు. నా వల్ల మీరు ఇంకా కష్టాలు పడడం నాకు ఇష్టం లేదు మోక్షబాబు. అందుకే నేను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకుంటున్నాను. ఎవరి అభిప్రాయాలతోనూ నాకు సంబంధం లేదు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు నేను జన్మనివ్వాలి. ఎందుకంటే నా కడుపులో పెరుగుతున్నది నా కన్న తల్లి. అందుకే నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఈ బిడ్డకు జన్మనివ్వాలి మోక్షబాబు, తప్పదు అని పంచమి అంటూ ఉంటే, అందుకే చెప్తున్నాను పంచమి, నీకు ఏ లోటు రానికుండా చూసుకునే బాధ్యత నాది, నీకు మాటిస్తున్నాను పంచమి, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. ఇక నువ్వు ఏమి మాట్లాడకుండా నాతో రా అని పంచమిని తీసుకువెళ్ళిపోతాడు మోక్ష. చిత్ర అయితే తన ఇంట్లో తెగ బాధపడిపోతూ ఉంటుంది. జ్వాలకి పంచమికి మగపిల్లలుగాని పుడితే మన బిడ్డకు ఆస్తిలో వాటా తగ్గిపోతుంది. ఆడపిల్ల కాబట్టి ఎంతో కొంత ఇచ్చి పెళ్లి చేసి తరిమేస్తారు, తర్వాత ఆస్తి మొత్తం వాళ్లే అనుభవిస్తారు అని తన భర్తతో చెప్పుకొని వాపోతూ ఉంటుంది. అంతలో జ్వాల రావడంతో మాట మార్చి, నీ గురించే మాట్లాడుకుంటున్నాం అక్క, చాలా కాలానికి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు కదా, దాని గురించే మాట్లాడుకుంటున్నాం అని మాట మార్చి, ఇక నుంచి నువ్వు ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకో అక్క, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను అని చిత్ర మాట్లాడడంతో జ్వాల కూడా ఇప్పుడు అవసరం లేదులే చిత్ర, నాకు అవసరమైనప్పుడు చెప్తాను, అప్పుడు చేయి చాలు అని జ్వాల అంటుంది. నాగేశ్వరి అయితే నాగదేవతను ప్రసన్నం చేసుకుని తను చేసిన పొరపాటును నాగదేవతకు చెప్పుకుంటూ ఉంటుంది. పంచమికి తప్పనిసరి పరిస్థితుల్లో పుట్టబోయే బిడ్డను నాగలోకం తీసుకెళ్లిపోతాను అని చెప్పేశాను మాత, ఇప్పుడు ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు అని నాగేశ్వరి చెప్పడంతో, ఏ తల్లి అయినా తన బిడ్డను ఇవ్వడానికి ఒప్పుకుంటుందా నాగేశ్వరి? కానీ మనకు తప్పదు, నాగలోకానికి మహారాణి లేకుండా ఎక్కువ కాలం ఉండడం కూడా మంచిది కాదు. నాగలోకాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంతోనే కదా విశాలాక్షి పంచమి కడుపులో పుట్టి నాగలోకానికి రాణిగా రాబోతుంది. అయినా మనకు మరో అవకాశం లేదు, ఆ బిడ్డ ఒక్కటే మనకు ఇప్పుడున్న ఆధారం. పంచమి తన బిడ్డకు జన్మనిచ్చేంత వరకు నువ్వు పంచమిని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు. పంచమికి బిడ్డ పుట్టగానే నాకు తెలియజేశావంటే అప్పుడు నేను ఆ బిడ్డను నాగలోకానికి ఎలా రప్పించాలో ఎలా తీసుకురావాలో అప్పుడు చెప్తాను. అంతవరకు నువ్వు ఈ విషయాన్ని పంచమి దగ్గర ప్రస్తావించవద్దు అని నాగదేవత చెప్తూ ఉంటుంది. నాగేశ్వరి మాత్రం ఆ కరాళి బారి నుండి పంచమిని రక్షించడం చాలా కష్టంగా ఉంది మాత, తను తన మంత్రశక్తితో ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి చేస్తుందో కూడా తెలియడం లేదు.
నా ప్రాణాలకు తెగించైనా సరే నేను ఆ బిడ్డను క్షేమంగా కాపాడి నాగలోకానికి అప్పజెప్పి నా మాటను నిలబెట్టుకుంటాను అని నాగేశ్వరి చెప్పడంతో నాగదేవత, సరే నాగేశ్వరి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఎలాగైనా కూడా ఆ బిడ్డని క్షేమంగా కాపాడి నాగలోకానికి తీసుకురావాలి అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. మోక్ష పంచమిని హాస్పిటల్కు తీసుకెళ్లి మరొకసారి టెస్టులు చేయించి తర్వాత ఇంటికి వెళ్దాం పంచమి, మనకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, లేదంటే ఫ్యూచర్లో మన పాప సమాజంలో ఎన్నో సమస్యలతో బాధపడకూడదు అని మోక్ష చెప్తూ ఉండడంతో, అవసరం లేదు మోక్ష బాబు, ఎన్ని సమస్యలు వచ్చినా నేను ఈ బిడ్డను కనక తప్పదు, అలాంటప్పుడు ఈ టెస్టులన్నీ అనవసరం. ఒకవేళ డాక్టర్ ఏదైనా సమస్య ఉంది, ఈ బిడ్డని ఉంచుకోవడం మంచిది కాదు అని చెప్పారనుకో, దాని గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవడం తప్ప ఇంకా వేరే ప్రయోజనం ఉండదు. నా కడుపులో పెరుగుతున్నది మా అమ్మ, మా అమ్మ నన్ను అన్యాయం చేయదు, నేను బాధపడేలా ప్రవర్తించదు, నన్ను నమ్మండి, మనకు మంచి బిడ్డ పుడుతుంది అని పంచమి చెప్తూ ఉండడంతో, సరే పంచమి నీ ఇష్టం, నువ్వు నాగకన్యవి అని తెలిసినా కూడా నీతో కాపురం చేసి బిడ్డని కనాలి అనుకున్నాను. నేను నా కళ్ళారా పాము మనిషిగా మారడం చూసి కూడా భయపడకుండా ఆ మనిషితో మాట్లాడిన నేను నిన్ను నమ్మకుండా ఎలా ఉంటాను పంచమి, నీ ఇష్ట ప్రకారమే కాని అని మోక్ష కూడా ఒప్పుకుంటాడు. పంచమి మోక్ష ఇంటికి రావడంతో జ్వాల కోపంగా, మళ్ళీ ఎందుకు వచ్చావు పంచమి? స్వామి చెప్పారు కదా మాకు లేక లేక బిడ్డ పుట్టబోతుంది, జరగరాని ఘోరం ఏదైనా జరిగితే ఎవరు దానికి బాధ్యత వహిస్తారు అని అడుగుతూ ఉంటుంది. పంచమి ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. అంత భయంగా ఉంటే మీరే బయటకు వెళ్ళండి, లేదంటే డెలివరీ అయ్యేంత వరకు హాస్పిటల్లోనే ఉండండి, మాకు అలాంటి భయాలు ఏమీ లేవు కాబట్టి మేము ఇంట్లోనే ఉంటాం అని మోక్ష కూడా చెప్పేస్తాడు. చిత్ర వీళ్ళ గొడవంతా విని వీళ్ళిద్దరూ ఇక్కడే ఉండాలి, అప్పుడే ఏదన్నా జరగరాంది జరిగి ఇద్దరికి పిల్లలు లేకుండా పోతారు, అప్పుడైతే ఆస్తిలో వాటా లేకుండా పోతుంది, ఆస్తి మొత్తం నాకే వస్తుంది, దేవుడా నా కోరిక తీర్చు అని మనసులో అనుకుంటుంది. పంచమి బయట కూర్చొని పూలు కుట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన జ్వాలలో ఉన్న గరుడ శక్తి తనని ప్రేరేపించడంతో పంచమి మీదకి జ్వాల పోయి చంపబోతూ ఉంటుంది. పంచమి భయపడిపోయి, ఎందుకు ముందుకు ముందుకు వస్తున్నావు, ఏం చేయబోతున్నావు, ఏం చేస్తావు అని అడుగుతూ వెనక్కి వెనక్కి పోతూ ఉంటుంది.